Hello friends, welcome to my channel. Postal G D S schedule వన్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ వీడియోలో చాలా మార్పులు అయితే చేశారండి. వెబ్సైట్ కూడా మనకి చేంజ్ అయింది. పూర్తి డీటెయిల్స్ చూద్దాం, ఎండ్ వరకు చూడండి. టాపిక్లోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి. చూస్తున్నారు, లైక్ చేయకుండానే వెళ్ళిపోతున్నారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే వచ్చే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, ఇది మనకి జీడిఎస్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్. సో పాత వెబ్సైట్ లుక్ అనేది చేంజ్ అయిపోయింది. జీడిఎస్ ఆన్లైన్ ఎంగేజ్మెంట్, ఇక్కడ మీకు digital India power to empower అనేసి కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఇండియా పోస్ట్కి సంబంధించినటువంటి లోగో అయితే ఉంది, స్వచ్ఛ భారత్కి సంబంధించిన లోగో ఉంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేసి కూడా పైన ఉందన్నమాట. ఇక్కడ లాగిన్ రిజిస్టర్ అని ఉందన్నమాట. కొంచెం కిందకు వచ్చామంటే ఇక్కడ మీకు ఫస్ట్ ఇంపార్టెంట్ డేట్స్ అయితే కనిపిస్తాయండి. సో ఇంపార్టెంట్ డేట్స్ ఒకసారి చూసుకుందాం ముందు మనం. User registration thirty first of January నుంచి స్టార్ట్ అయ్యి ఎండ్ డేట్ ఫోర్టీన్త్ ఫిబ్రవరి వరకు యూజర్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Application submission start date second February నుంచి స్టార్ట్ అయ్యి ఎండ్ డేట్ సిక్స్టీన్త్ ఫిబ్రవరి వరకు అప్లికేషన్ అనేది మీరు సబ్మిట్ చేసుకోవచ్చు. కరెక్షన్ లేదా ఎడిట్ విండో ఎయిటీన్త్ ఫిబ్రవరి నుంచి నైన్టీన్త్ ఫిబ్రవరి వరకు అయితే ఉంటుంది. సో అలాగే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ మెయిన్ మెనూ అయితే ఉంది. సో ఈ వీడియోలో నేను మీకు ఎలా apply- చేయాలనేది కూడా చెప్పేస్తాను. సో ఇక్కడ నుంచి మీరు డిస్క్రిప్టివ్ నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ డిస్క్రిప్టివ్ నోటిఫికేషన్ మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏం చేంజ్ అవ్వలేదండి, అంటే సెలక్షన్ ప్రాసెస్ అయినా కానీ ఏం చేంజ్ అవ్వలేదు. టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి మార్కుల్ని బేస్ చేసుకొని సెలక్షన్ అయితే ఉంటుంది. చూడండి, సెలక్షన్ క్రైటీరియాలో the merit list will be prepared on the basis of marks obtained in class tenth అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. కిందకు వచ్చారంటే ఇక్కడ వ్యాకెంట్ పోస్ట్ మీద మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ ఏంటంటే సెలెక్ట్ సర్కిల్ అండ్ డివిజన్ అనేసి పక్కనే ఒక ఆప్షన్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ సర్కిల్ మీద క్లిక్ చేసి ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ అని క్లిక్ చేయాలి. తెలంగాణ వాళ్ళైతే కింద స్క్రోల్ చేసి తెలంగాణ సంబంధించిన సర్కిల్ అయితే ఉంది, అది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నేను ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేస్తున్నాను. తర్వాత పక్కన డివిజన్ ఉంటుంది, సెలెక్ట్ డివిజన్ మీద క్లిక్ చేసి మీరు ఏ డివిజన్కి సంబంధించి apply- చేయాలనుకుంటున్నారో ఆ డివిజన్ మీద మీరు క్లిక్ చేయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను నెల్లూరు డివిజన్ మీద క్లిక్ చేశాను. సో నెల్లూరులో ఉన్నటువంటి మొత్తం వ్యాకెంట్ పొజిషన్స్ అన్నీ ఇక్కడ మీకు చూపిస్తాయి. మొత్తం ఎన్ని ఉన్నాయి నెల్లూరులో అంటే యాభై పోస్టులు అనేవి ఉన్నాయన్నమాట. నెల్లూరు డివిజన్లో మొత్తం యాభై పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు ఏంటంటే ఆఫీస్ నేమ్ ఉంటుంది, పోస్ట్ క్యాడర్ బీపీఎమా లేదంటే ఏ బీపీఎమా ఉంటుంది, శాలరీ ఎంత అనేది కూడా ఇచ్చారు. నెక్స్ట్ కేటగిరీ ఉంటుంది, లాంగ్వేజెస్, పిన్ కోడ్ కూడా ఉందన్నమాట. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకొని ఏ డివిజన్కి మీరు పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ డివిజన్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. చిత్తూరు డివిజన్ అయితే చిత్తూరు డివిజన్ సెలెక్ట్ చేసుకుంటే చిత్తూరులో ఎన్ని పోస్టులు ఉన్నాయో అక్కడ కనిపిస్తుంది. నలభై ఆరు పోస్టులు అయితే ఉన్నాయి అక్కడ. ఓకేనా? సో ఈ విధంగా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆ తర్వాత మెయిన్ మెనూలో ఇంకా ఏమేమి ఉన్నాయంటే అనలెక్జర్స్ అని ఉన్నాయండి. అనలెక్జర్ టూ నుంచి టెన్త్ వరకు ఇచ్చారు. తర్వాత హెల్ప్ డెస్క్ అయితే ఉంది. ఓకేనా? హెల్ప్ డెస్క్ అయితే ఉంది. ఇక్కడ కాంటాక్ట్ అది మీద మీరు క్లిక్ చేశారంటే సెలెక్ట్ సర్కిల్ అని కనపడుతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ప్రతి డివిజన్కి సంబంధించినటువంటి మొత్తం ముప్పై మూడు డివిజన్స్ ఉన్నాయి. ఆ ముప్పై మూడు డివిజన్స్కి సంబంధించి కాంటాక్ట్ నెంబర్స్ అలాగే కాంటాక్ట్ ఈమెయిల్ ఐడీస్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకేనా? మీ మీ డివిజన్ వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళకి కాల్ చేసి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇవి మనకి వెబ్సైట్లో కనిపించేటటువంటి ఫస్ట్. సో ఇప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి సార్ అంటే చెప్తాను. ఫ్రెండ్స్, మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వెబ్సైట్ లింక్ క్లిక్ చేసిన వెంటనే ఇలా ఓపెన్ అయిపోతుంది మీకు. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు రెడ్ కలర్లో click here to register slash apply అని కనిపిస్తుంది. దీని మీద మీరు క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఇలా ఓపెన్ అయిపోతుందండి. ఇలా ఓపెన్ అయిన తర్వాత G D S online engagement new candidate registration అని కనిపిస్తుంది. దీని మీద మీరు క్లిక్ చేసి మీరేంటంటే ఇక్కడ మీకు కాంటాక్ట్ నెంబర్ అంటే మొబైల్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్ అడుగుతారు. ఈ రెండు ఇచ్చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత సెకండ్ మీకు డీటెయిల్స్ అయితే అడుగుతారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ మొబైల్ నెంబరు అలాగే ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత సెండ్ ఓటీపీ మీద మీరు క్లిక్ చేయాలి. మీ మొబైల్ నెంబర్కి ఓటీపీస్ అయితే రావడం జరుగుతుంది. సో అక్కడ ఓటీపీస్ అనేవి ఈ విధంగా ఎంటర్ చేయాలన్నమాట. మీరు ఎంటర్ చేసేసి వెరిఫై ఓటీపీ అనేది చేసుకోవాలి. సో వెరిఫై ఓటీపీ అనేది అయిపోయిన తర్వాత mobile number verified successfully, email address verified successful అని వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ బేసిక్ డీటెయిల్స్ అడుగుతారు. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, మీ gender, father or guardian name, mother name, తర్వాత మీ కమ్యూనిటీ, తర్వాత కంప్లీట్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఏంటంటే మీకు ఈ విధంగా G D S online engagement registration successful అని వస్తుంది. ఓకేనా? ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అది మీరు నోట్ డౌన్ చేసుకోండి, అలాగే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అలాగే ఈమెయిల్ అడ్రస్కి కూడా ఆ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, మనకి ఈరోజు ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది కదా రిజిస్ట్రేషన్ అనేది. అప్లికేషన్ మాత్రం మీకు సెకండ్ ఫిబ్రవరి నుంచి అండి, ఓకేనా. గతంలో ఏంటంటే మనకి రిజిస్ట్రేషన్ అప్లికేషన్ రెండు ఒకేసారి స్టార్ట్ అయ్యాయి. బట్ ఈసారి మాత్రం చేంజ్ చేశారు, వెబ్సైట్ కూడా చేంజ్ చేశారు, రూల్స్ కూడా కొంచెం చేంజ్ చేశారు. సో ఈసారి ముందు ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసి తీసేసుకుంటున్నారు. సో ఒక రెండు రోజులు రిజిస్ట్రేషన్ తీసుకొని సెకండ్ ఫిబ్రవరి నుంచి అప్లికేషన్ సబ్మిషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారండి, ఓకేనా. సో సెకండ్ ఫిబ్రవరి నుంచి మీరు ఏంటంటే అప్లికేషన్ సబ్మిషన్ అలాగే ఫీజు కూడా పేమెంట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు మనకి రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్. సో ఇన్స్ట్రక్షన్స్ ఏం లేదు, ఒక మొబైల్ నెంబర్ ఉండాలి, valid mobile number, valid email address ఉండాలి అనేసి అయితే ఇచ్చారు. నేను నిన్న చేసిన వీడియోలో చెప్పాను ఆల్రెడీ. సో అదనమాట. కాబట్టి రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇక్కడ పైన లాగిన్ ఆ రిజిస్టర్ కనిపిస్తుంది చూడండి, దీని మీద క్లిక్ చేసి కూడా మీరు ఈ పేజ్కి రావచ్చు అనమాట, new registration, new candidate registration దగ్గరికి. కాబట్టి ఈ విధంగా అయితే మనకి కల్పించారు ఫ్రెండ్స్. అయితే మనకి ఇక్కడ వ్యాకెన్సీస్కి సంబంధించి అయితే ఇక్కడ వ్యాకెంట్ పోస్ట్ అని ఇచ్చారు కదా, పీడిఎఫ్ అయితే పెట్టేయలేదు వెబ్సైట్లో. అంటే మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయనేసి గతంలో మనకి సర్కిల్ వైజ్ ఒక పీడిఎఫ్ ఇచ్చేవారు. ఆ పీడిఎఫ్ అయితే ఇక్కడ పెట్టలేదు ఈసారి, ఓకేనా. మేబీ రేపు రెండో తేదీ నుంచి ఏమైనా పెడతారేమో. సో నోటిఫికేషన్లు అయితే మెన్షన్ చేశారు, బట్ ఇక్కడ అనలైజర్లో ఎక్కడా లేదనమాట. మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేసి అనేది ప్రతి సర్కిల్ నుంచి అలా ఇవ్వలేదు. సో మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మీరు ఏ సర్కిల్కి అప్లై చేయాలనుకుంటున్నారో సో మీ మీ జిల్లాకి సంబంధించి ఎన్ని ఉన్నాయో చెక్ చేసుకోండి, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ ప్రకాశం డివిజన్ అయితే ప్రకాశం డివిజన్ మీద మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ చూపిస్తుంది అనమాట మొత్తం. ఇక్కడ యాభై రెండు ఉన్నాయి ప్రకాశంలో అయితే. సో యాభై రెండులో మీరు పెట్టుకోవచ్చు అనమాట, మొత్తం యాభై రెండు అనేది పెట్టుకోవచ్చు. అన్రిజర్వ్డ్ కేటగిరీ అండ్ మీ ఓబీసీ కేటగిరీ అయితే ఓబీసీ వాళ్ళు, ఇంకా ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి కేటగిరీస్కిలో. సో ఈ విధంగా మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. సో వేరే డివిజన్ వాళ్ళైతే మీ మీ తిరుపతి డివిజన్ అనుకోండి, తిరుపతి తిరుపతిని మీరు సెలెక్ట్ చేసుకోండి. అక్కడ తిరుపతిలో మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయో ఈసారి యాభై మూడు ఉన్నాయి. యాభై మూడుకి సంబంధించి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. లేదు సార్ మేము పక్క రాష్ట్రాలకు అప్లై చేసుకుంటామంటే ఇక్కడ నార్త్ ఈస్ట్ చూడండి, నార్త్ ఈస్ట్కి సంబంధించి సెలెక్ట్ చేశాను. నార్త్ ఈస్ట్లో మనకి ఉన్నాయి కొన్ని డివిజన్స్ ఉన్నాయి. ఇక్కడ నార్త్ ఈస్ట్లో మేఘాలయ డివిజన్ సెలెక్ట్ చేస్తున్నా. మేఘాలయ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, మేఘాలయాలు ఎన్ని ఉన్నాయి, రెండు వందల ఇరవై ఎనిమిది ఉన్నాయి. సో రెండు వందల ఇరవై ఎనిమిది ఉన్నాయి. ఇక్కడ లోకల్ లాంగ్వేజ్ కూడా వాళ్ళు ఇక్కడ ఇచ్చేస్తున్నారు చూడండి. ఇక్కడ ఇంగ్లీషు, హిందీ అండ్ గారో అంట. అంటే ఇంగ్లీషు, హిందీ మరియు గారో, గారో కూడా వచ్చి ఉండాలి, అప్పుడే మీరు అప్లై చేసుకోగలరు. సో ఈ విధంగా చెక్ చేసుకోండి ముందు, లాంగ్వేజ్ కూడా వాళ్ళు ఇక్కడే క్లియర్గా ఇచ్చేసారు కాబట్టి. సో నాగాల్యాండ్ చూద్దాం. నాగాల్యాండ్ మీద క్లిక్ చేశాను. నాగాల్యాండ్కి సంబంధించి అయితే ఇంగ్లీష్, హిందీ ఉంటే సరిపోతుంది, ఓకేనా. ఇంకా గారో అది ఏం లేదు, ఇంగ్లీష్ లేదా హిందీ. మనకి మన టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో హిందీ కంపల్సరీగా ఉంటుంది. ఇక్కడ అది హిందీ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, కాబట్టి మనకు ప్రాబ్లం లేదు, అప్లై చేసుకోవచ్చు అనమాట నాగాల్యాండ్కి సంబంధించి అయితే, ఓకేనా. ఇకైతే ఇక్కడ నలభై పోస్టులే ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ మిజోరాం చూద్దాం. మిజోరాంకి సంబంధించి మిజో అంట, అది మనకి సంబంధమే లేదు. అరుణాచల్ ప్రదేశ్ డివిజన్ చూద్దామా అండి. ఓకే, అరుణాచల్ ప్రదేశ్ డివిజన్ కూడా మనం పెట్టుకోవచ్చు, ఎందుకంటే నాలుగు వందల యాభై ఏడు పోస్టులు ఉన్నాయి అక్కడ. హైయెస్ట్ ఏమో ఇదే, నాలుగు వందల యాభై ఏడు ఉన్నాయి ఇక్కడ ఈ డివిజన్లోనే, అరుణాచల్ ప్రదేశ్ డివిజన్లో. హిందీ లేదా ఇంగ్లీష్ అండి లాంగ్వేజెస్, లోకల్ లాంగ్వేజ్ అనేది హిందీ లేదా ఇంగ్లీష్ కాబట్టి అప్లై చేసుకోవచ్చు. ఏదైనా ఒక సర్కిల్ ఒక డివిజన్కి, ఓకేనా. ఇక్కడ ఉన్నటువంటి సర్కిల్స్లో ఏదైనా ఒక సర్కిల్ ఒక డివిజన్కి మాత్రమే మీరు అప్లై చేసుకోవాలి, కాబట్టి చూసుకొని అప్లై చేసుకోండి. తెలంగాణ వాళ్ళైతే మీ తెలంగాణకి సంబంధించినటువంటి ఆదిలాబాద్ డివిజన్ చూద్దాం ఎన్ని ఉన్నాయో, యాభై నాలుగు ఉన్నాయి. ఈ విధంగా మీరు చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. ఇంకా స్టార్ట్ అవ్వలేదు అప్లికేషన్ అనేది, జస్ట్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది స్టార్ట్ చేశారు. సో ముందు రిజిస్ట్రేషన్ చేసేసుకోండి ఈరోజు, ఆ తర్వాత సెకండ్ ఫిబ్రవరి నుంచి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో జీడిఎస్ రెండు వేల ఇరవై ఆరు షెడ్యూల్ వన్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిపోయింది. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.